అది ఆనవాయితీ అయిపోయింది.
ఆనవాతి ఆనవాతి విడిచిపెట్టాలా? ఆనవాతి అంటే నా సత్యవరకు ఆనవాతి ఎక్కువ ఎక్కువైతుంది.
సార్ చెప్పాడు కదా సార్, ఇప్పటివరకు ఎవరైనా వచ్చారా సార్? అట్లా ఏదైనా
వచ్చినారా? నాకు చెప్పినారా? లాస్ట్ టైం వచ్చినారు.
జరుగుతూనే ఉంది సార్, ఇది జరుగుతూనే ఉంది. ఇది ఇది వ్యాపారస్తులు మాకు ఇప్పుడు పాత వాళ్ళు ఉన్నారు, వాళ్ళు దాన్ని నేర్పించేసినారు.
కాదు కాదు
ఇది కంటిన్యూస్గా నేర్పించేసినారు.
కాదు బాబు,
ఇది ఇప్పుడు ఇప్పట్లో సార్ వచ్చి దాన్ని ఇప్పుడు చేయాలంటే కాదు, అది దానికి టైం పట్టుకుంటుంది, దానికి ఒక సమయం పట్టుకుంటుంది సార్.
ఇప్పుడు కాదు. నేను నేను చెప్పింది
సార్ కూడా
నా నేను చెప్పి బాబు, నేను చెప్పింది కరెక్ట్. మీరు యువకులు ఇట్లా మాట్లాడితే ఎట్లా బాబు?
ఇది కంటిన్యూస్ అయ్యింది సార్.
అరికట్టాలా?
ఇది అట్లా అయిపోయింది. ఇది మాకు కొత్తగా వచ్చినాం మేము, ఇది ఇట్లనే అయింది.
మీ ఇప్పుడు కరెక్ట్. మీ మీ కొత్తగా వచ్చిన ఒకటి ఏమన్నా ఏమనుకోవాల్సుకుని పోతుంటారు డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఇది ఇప్పుడు ఒకరు బతకడానికి పది మంది వ్యాపారాలు నష్టం చేస్తున్నారు ఇక్కడ.
ఇవ్వద్దండి, అట్ట వాళ్ళు ఏమైనా వస్తే నా నంబర్ ఇస్తాను, నేను వస్తా.
ఎవరు చెప్పినారు డిపార్ట్మెంట్ వాళ్ళు మామూలు తీసుకుంటారు?
వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు మీకు చెప్పినారా? చెప్తారు
ఇది ఇస్తున్నారంటే నీ కంటిన్యూస్ మామూలు జరుగుతుంది కదా.
అది నేను టూ ఇయర్స్ నుంచి కంట్రోల్ చేస్తున్నా.
ఇది
ఇది ఎవరికి ఇవ్వద్దండి. వాళ్ళు పది రూపాయలకి ఇస్తే మేము డిపార్ట్మెంట్లో ఐదు రూపాయలకు తీసుకుంటుంది. నేను ఫ్రీ మాత్రం ఎవరికి ఇవ్వద్దండి. ఎవరైనా ఎవరైనా ఇచ్చి మామూలు అడిగితే కూడా నాకు నాకు ఫోన్ నెంబర్ ఇస్తా, ఫోన్ నెంబర్ చేయండి, నేను వస్తాను. రాత్రి పన్నెండు కానీ వస్తాను. అరికట్టడానికి ప్రయత్నం చేస్తా ఆదోనిలో.
ఈ షాపులు అన్నీ వేసుకున్నారు కదా, మీరందరూ మున్సిపాలిటీకి కప్పం కట్టింటారు కదా.
అవునా? కప్పం కాదు అది, అది వీళ్ళకు లైసెన్స్ ఓనర్స్ మున్సిపాలిటీ కానీ ఎక్కడ కానీ డబ్బులు కట్టింది అని నాకు నా దృష్టికి రాలేదు.
ఇప్పుడు కట్టిన డబ్బులు కట్టిన ప్రతి షాప్ మున్సిపాలిటీ డబ్బులు కట్టినారు, టీపీఓ కట్టింటారు.
లేదు, అది నా నా దృష్టికి రాలేదు ఇంతవరకు. నేను కూడా
పర్మిషన్ కట్టింది, పర్మిషన్ కట్టింది
లైసెన్స్, పర్మిషన్ లైసెన్స్ ఇక్కడ వేసుకున్నారు చలనా
మరి అంతే. ఒకటినే బ్రదర్, నేను నేనేం చెప్తున్నా అంటే దాదాపు పదహైదు
కాదు సార్, నా డౌట్ మీరు ఇంకా మీరు చెప్తున్నారు వీళ్ళు మున్సిపాలిటీకి చలనాలు కట్టినారు వేసుకునేకి, బట్ బయట నుంచి మేము పాడుకున్నామని చెప్పేసి మళ్ళీ ఇంత ఐదు ఐదు వందలు వీళ్ళని పీడిస్తున్నారు లైసెన్స్ దారులు అంట.
ఎవరు వాళ్ళు చెప్పండి. ఇప్పుడు పదకొండు పన్నెండు షాపులు నేను తిరిగేదానికి ఎవరు అట్లా కంప్లైంట్ చేయలేదు చెప్ప చెప్పండి. ఎవరు కంప్లైంట్ చేశారు చెప్పండి. ఓనర్లు ఉన్నారు కదా మీరు, చెప్పండి, వచ్చి చెప్పండి. మళ్ళీ ధైర్యం చెప్తే కదా మాకు.
నేను నేనేమనేది మున్సిపాలిటీకి కట్టినారు అమౌంట్, బట్ బయట రోడ్ల మీద మార్కెట్లో ఏమైనా షాపులు ఉంటే టెండర్ పాడుకుంటారు కదా, ఆ టెండర్ దారులు వచ్చేసి మీరు ఇక్కడ ఈ షాపులు కూడా కట్టాలా అంటున్నారు, కట్టాలా అని అంటున్నారు.
కట్టినారు కట్టినారు లేదు కట్టే క్వశ్చన్ ఉండదు. నేను మన నేను కమిషనర్ దగ్గర మాట్లాడుతానా, మీరు ఎవరికి మున్సిపాలిటీ వాళ్ళు
ఆల్రెడీ రోజు ఐదు ఐదు వందలు కట్టించుకున్నారంట.
ఏం బాబు కట్టించుకున్నారా? అయిపోయినా అడిగితే అడుగు, తప్పకుండా అడుగుతా.
నేను కట్టా, మిగిలిన షాపులు అడగండి, కట్టి కట్టొచ్చా?
అందరూ ఒకటే, ఒకరు కట్టేది ఒకరు కట్టలేదు కాదు.
మరి ఇది అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నారు.
అధికార పార్టీ, అపోజిషన్ పార్టీ, ఇంకొక పార్టీ.
అధికార అధికార పార్టీ వ్యక్తి అధికార పార్టీ వ్యక్తి
నాకు రాజ రాజకీయంగా నేను ఒకటే చెప్తున్నాను బ్రదర్, రాజకీయంగా ఇక్కడ వద్దు.
మీరు ఇప్పుడు ఆయన ఫోన్ చేసి మాట్లాడగలరా?
తప్పకుండా మాట్లాడతా,
ముజీ ముజీబన్న ఫోన్ చేసి అడగండి.
మాట్లాడతా, తప్పకుండా మాట్లాడతా. నా ఒక కంప్లైంట్స్ వచ్చినాయి, మీ municipality Jhansi Lakshmibai market tender చేసిన వాళ్ళు ప్రతి షాపుకు ఐదు వందలు కలెక్షన్ చేస్తున్నారని మాకు వినకటి వచ్చింది. చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. దాని గురించి మీరు మీ అభిప్రాయం ఏం చెప్పండి మాకు. సార్ సార్ చెప్పండి కమిషనర్ గారు.
అదే అదే మీరు రేపు రేపు అమావాస్య ఉంది, మీరు దీపావళి పోయినారా, లీవ్ ఉందా వస్తున్నారా పొద్దున? కాదు కాదు, ఇప్పుడు ఝాన్సీలో టెండర్ వాళ్ళకు సంబంధం లేదు ఇది. ఎందుకంటే ఐదు వందల రూపాయలు కలెక్షన్ చేసేది ఫస్ట్ టైం నేను వింటున్నా, ఇంతవరకు లేదు ఇది ఆదంలో. ఆ కట్టాల్సిన అవసరం లేదు కదా. Thank you commissioner గారు. ఎందుకంటే
అది రీజనబుల్ నార్మల్ రేటా?
రైట్ అమ్మా. ఏమ్మా కాదు, అన్ని దానికి ఊరికి వస్తుంటాను నేను ప్రతి సంవత్సరము. లాస్ట్ ఇయర్ చాలా ఘోరాతి ఘోరం చేశాను, దానికోసం. ఏమ్మా రాజాబాయ్ తుమారా దుకాణం మే पूछो first. All the all the best, all the best, all the best.
లేదు ఫరీద్ ఖరీదు. రైట్ రైట్ చేసుకున్నా. నైలా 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 రైట్.
नॉर्मल तुमना अच्छा दिखा, नहीं तो ज्यादा लेने का दिखा बोलो। अच्छा है, హ్యాపీ దీపావళి. ఆడ పక్కన మీదేనా అది కూడా? మళ్ళీ పక్కన మూడు మీటర్లు తక్కువ పక్కకు ఉండాలి కదా, మూడు మీటర్లు ఉండాలి ఒక షాప్కు. రీజనబుల్ రేట్ అమ్ముతున్నారా, సిండికేట్ అయినారా?
లేదు, హండ్రెడ్ పర్సెంట్
సిండికేట్ అయితే మాత్రము మళ్ళీ నేను కర్నూలు ఫోన్ చేస్తా. లాస్ట్ టైం విజిలెన్స్ వాళ్ళు పిలిపించిన ఏమే ఆదోని పబ్లిక్ కోసం నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నా.
హండ్రెడ్ పర్సెంట్ చేయండి సార్, దయచేసి.
లాస్ట్ టైం ఇట్లా చేసినారు, తప్పకుండా చేస్తాను. ఇరవై సంవత్సరాలు నేను ఆర్డీఓ డీసీ పర్మిషన్ తీసుకుని మీకు ఇచ్చిన. ఏమే నేను బాగుండండి, నాలుగు రూపాయలు సంపాదించండి వద్దలేదు, కానీ ప్రజల పైన భారం వేయదు. పెద్ద పండుగ ఇది, చిన్న చిన్న వాళ్ళు వస్తారు, ప్రతి ఇంట్లోన బీదోడు కూడా కూలి చేసేవాడు కూడా పది రూపాయలు బాండలు అని ఉంటుంది. అట్లా వాళ్ళ పైన ఏం చేయదు. అందరూ చెప్తా, సిండికేట్ అంటే మాకు సంబంధం లేదా, నా ఇష్టం నా వ్యాపారం అని చెప్పాను.
నేను నెక్స్ట్ వచ్చి పబ్లిక్ కూడా మీరు చెప్పాలి సార్.
పబ్లిక్ అడుగుతున్నా,
కొంచెం లేదు, పబ్లిక్ ఫిక్స్ రేట్ ఇవ్వండి, మాకు డిస్కౌంట్ వద్దని చెప్పమని చెప్పాలి.
నేను చెప్తా ఇప్పుడు.
ఎందుకంటే ఈడ
ఇంకొకటి ఇంకొకటి చెప్తా, ఇక్కడ మా మామూలు కోసం ఎవరు వచ్చినా భయం పడద్దండి. ఇక్కడ డిపార్ట్మెంట్ ఉంది, డిపార్ట్మెంట్ రిపోర్ట్ చేయండి ఎవరైనా మామూలు తీసుకుంటే అని చెప్తా. ఏమప్పా చేసుకుని తినండి, ప్రజల పైన భారం వేయొద్దండి. మంచి పండుగ, హ్యాపీ దీపావళి.
ఎవరన్నా సతాయిస్తే మీకు ఫోన్ చేసి
ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళు కూడా పెద్ద తమ్మ పండుగ తప్ప. ప్లీజ్ ఆల్ the best అమ్మా. అది అన్న ఇప్పుడు ఒక ఒక ఇరవై మందిని అడిగింటా అందరినీ, రీజనబుల్ అని చెప్పలేదు, ఎవరు ఒక్కరు కానీ హైయెస్ట్ అని చెప్పలేదు. All the best, happy Deepavali, బాగా చేసుకుని తినండి. ఎవరైనా వచ్చి ఏమైనా దాదాల మామూలు అడిగితే కూడా ఇవ్వద్దండి ఎవరికి. నా ఫోన్ నంబర్ ఇస్తా, ఫోన్ నంబర్ చేయండి, నేను వస్తా అమ్మా.
బాబు. కస్టమర్స్ దగ్గర రిసీవింగ్ ఎట్లా ఉండాలంటే, మీ వ్యాపారం మీ అయ్యో బాగుపడాలంటే రండి, ఏం కావాలని అడగండి. రిసీవింగ్కు ఏ ఇష్టం వచ్చినట్లే అడుపు ఇడుపు అనొద్దండి, ఎందుకంటే ఇది పద్ధతి కాదు. వాళ్ళు నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి బాణాలు తీసుకుని వస్తారు. మీరు కూడా ఎవరైనా రాని, చిన్న పిల్లలు, ఆడోళ్ళు, పెద్దోళ్ళు వస్తే రీజనబుల్ గా రండి బాబు, రండి అన్న, రండి అక్క అని చెప్పి వ్యాపారం చేసుకోండి. ఏం బాబు, ఎందుకంటే వాళ్ళు లక్షలు పెట్టి వ్యాపారం చేస్తారు. మీరు ఒక్కరు ఒక కస్టమర్ పోయినాయంటే వాళ్ళకే లాస్, మీకు కాదు. రైట్, thank you బాబు. అయ్యా మణికంఠ, ఏ మణికంఠ, బాగున్నా. హలో మణికంఠ, నేను నిన్న కూడా నేనేనా ఎడ్డు ಇದಕ್ಕೆಲ್ಲ ಅಲ್ಲಲ್ಲ.
ಅದ ಹಂಗಲ್ಲ,
ಎದ್ದು ಬಾ, ಎದ್ದು ಬಾ, ಬಾ, ಒಂದ್ ಐದು ನಿಮಿಷ.
ಶಾಪ್ ನಿಂದ ಅಂತ ಕೇಳ್ತಾರ ಅಷ್ಟೇ, ಏನಿಲ್ಲ.
ಶಾಪ್ ಹತ್ತಂದೆ ಇವಾಗ ಎಡ್ಡು ನೀನಲ್ಲಲ್ಲ, ಯಾರ್ದ ಯಾರ್ದವ್ರೇ ಅಲ್ಲ, ಯಾರನ್ನ ಬಂದು ಏನೋ ಕಂಪ್ಲೀಟ್ ಸಿಂಡಿಕೇಟ್ ಮಾಡಮು, ನಾಲ್ಕು ರೂಪಾಯಿ ಏಳು ತನಕ ಏಳು ನಾಲ್ಕು ರೂಪಾಯಿ ಸಂಪಾಸము, ಜನಗಳ ಮತ್ತೆ ತಲೆ ಟೋಪಿ ಹೇಳವಂತ ಬೇಡ. ನಿಂದ ಏನೈತೆ ಮುನ್ನೂರ ಅರವತ್ತೈದು ಜನ ವ್ಯಾಪಾರ ಮಾಡ್ತೀನಿ ನೀನು, ಸಿಸ್ಟಮ್ ಇರು. ಯಾರ ಮಗ ಯಾರ ಮಗ ಭಾರ ಹಾಕ್ಬೇಡ. ಏನೋ ಹಾ ఎవరి పైన భారం వేయద్దండి. ఏమే నీవు మున్నూట అరవై ఐదు రోజులు వ్యాపారం చేస్తావు, పబ్లిక్ వచ్చి అక్కడ చాలా ఎక్కువ తీసుకుంటున్నారంటే వద్దు. ప్రతి షాపులు చెప్తున్నా, రెండు రూపాయలు వచ్చేది రూపాయల లాభం రాని చిన్న చిన్న వాళ్ళ పైన భారం వేయద్దండి. ఇది పెద్ద పండుగ, హ్యాపీ దీపావళి. ఏమే మీ మీ దాంట్లో పనిచేసే వాళ్ళకి అందరికి చెప్తున్నా, మీ అయ్యా లక్షలు పెట్టి దుకాణం పెట్టింటాడు, ఆ దుకాణం వాళ్ళ కస్టమర్స్ వస్తే అన్న అక్క అమ్మ అని చెప్పండి, పోండి అక్కడ పోండి అని తిట్టొద్దండి. ఏమే రాకూడదు అది. అట్లా వచ్చిందంటే నీకు తెలుసు, లాస్ట్ టైం కూడా విజిలెన్స్ వాళ్ళు ఇచ్చిన టూ ఇయర్స్ నేను మాట్లాడి వాపస్ పంపించిన డిఎస్పీ వాళ్ళ దగ్గర ఈ ఆ పరిస్థితి తెచ్చుకోద్దండి. ఏమయ్యా, ఎందుకంటే అందరూ మణికంఠ మణికంఠ అంటున్నారు, దానికి నీకు చెప్తున్నా. కాదు, అందరూ అందరూ చెప్పుకుంటూ వచ్చినా మణికంఠ ఫేమస్ అయిపోయింది దీంట్లో. కూటమి క్రాకర్స్ ఎవరప్పా కూటమి క్రాకర్స్? కాదు కాదు కాదు, మెత్త కాకూడదు, గట్టి కావాలప్పా. ఉంటే అది రేటు ప్రకారం ఇవ్వండి, ఒక్క రూపాయి లాభం తీసుకోండి, ప్రజల పైన భారం అయిద్దండి. పెద్ద పండగ ఇది. ఏ వాళ్ళు ఎదురుగా మాట్లాడుతున్నా, పోలీసు వాళ్ళకి కానీ ఎవరైనా దాదాలకు కానీ మామూలు ఇవ్వద్దండి. నా నంబర్ ఇస్తా, ఫోన్ చేయండి, వస్తా. దాదాపు ఒకప్పుడు పదహైదు సంవత్సరాల కింద వీళ్ళు చాలా కష్టం ఉండే, టౌన్లో ఎక్కడ కావాలో అక్కడ షాపులు అమ్ముకుంటుండ్రి. అందరూ వచ్చి ఆ రోజు అడిగిన తర్వాత ఆర్డీఓ డిఎస్పీ గారు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని ఈ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా కమిషనర్ అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనే, ఫైర్ స్టేషన్ ఫైర్ వాళ్ళు అయితే, రెవెన్యూ వాళ్ళు అందరి దగ్గర మాట్లాడి ఈ పరిస్థితి తెచ్చిన ఈరోజు దాదాపు మూడు లక్షల ఫ్లోటింగ్ పాపులేషన్ టౌన్ లో. ఈ సమయంలో చెప్పి ఇష్టం వచ్చిన నూరు రూపాయలు ఐదు వందలు వేలు వేలుగా దండుకున్నారు. ఆ ప్రకారం చేయొద్దండి, ఇది పెద్ద పండుగ, చిన్న చిన్న కూలీలు చేస్తున్నా.
సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
చెప్పండి.
అంటే ఆ, డివిజన్ హెడ్ క్వార్టర్ అయినటువంటి ఆదోని మున్సిపల్ గ్రౌండ్ లో గతంలో ఎన్నడూ లేని విధంగా పార్కింగ్ అవుట్ సైడ్ పెట్టేసినారు. అంటే అది ఒక రకంగా మంచిదే, కానీ చాలా మంది ప్రజలు ఫోర్ వీలర్ వాళ్ళు, టూ వీలర్ వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చు సార్? అంటే పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయాలి కదా, ఏ రకంగా?
ఒకటి కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్. ఒకటి అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మీరు చెప్పింది. మీ క్వశ్చన్ ఆన్సర్ చెప్తున్నా. ఈ రోజు ఆదివారం కనుక పండుగ ఇంకా రెండు రోజులు ఉంది. రేపు మార్నింగ్ లేస్తే అమాస ఉంది. అమాస రోజు చాలా మంది మార్వాడీస్ వీళ్ళంతా అక్కడే రోజు పూజ చేస్తారు. మంగళవారం మామూలు అంతా చేస్తారు. ఈ రోజు అంత సండే వచ్చింది కదా, సండే ఇంత ఉంది. అది నేను రేపు మార్నింగ్ టూ టౌన్ సిఐ గారి దగ్గర పోయి, టూ టౌన్కి వస్తుంది ఇది, సిఐ దగ్గర పోయి అక్కడ ఈ పార్కింగ్ కోసం ఏదో మాట్లాడి వస్తాం తప్పకుండా. అది మీరు అడిగిన క్వశ్చన్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే వచ్చేదానికి పోయేదానికి కూడా చాలా ఎస్
డివిజన్ హెడ్ క్వార్టర్ కదా సార్, అంటే డివిజన్ వైడ్ మొత్తం ఫోర్ వీలర్లు కూడా చాలా మంది తీసుకుని వస్తారు. కనీసం పార్కింగ్ ప్లేస్ లేకుండా నిర్బంధించడం అనేది
అందుకోసమే రేపు డిఎస్పీ గారు లేరు, టూ టౌన్ సంబంధం ఇది, టూ టౌన్ సిఐ దగ్గర పోయి ఇది కంప్లీట్ చెప్తా, ఇట్లా వచ్చిందండి రాత్రి మేము పోయినామని చెప్పి. ఇంకొకటి కూడా చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైనా కానీ ఎవరైనా దాదాలు గీదాలు వచ్చి ఇక్కడ మామూలు అడిగితే ఎవరికి ఇవ్వద్దండి. ఎవరైనా కానీ వాళ్ళు పది రూపాయలు అయితే ఐదు రూపాయలు ఇవ్వండి, ఫ్రీ ఇవ్వాలి ఇవ్వాలంటే డైరెక్ట్ చెప్పండి వ్యాపారస్తులు. అందు ఎవరికైనా కానీ ఎనీ డిపార్ట్మెంట్
లేదు, ఇవ్వాల్సిందే మాకు మామూలు అని కొంతమంది తీసుకుని పోతున్నారు.
ఇవ్వ ఇవ్వాల్సింది అంటే నా ఫోన్ నంబర్ ఇచ్చిపోతా, ఫోన్ చేయండి, నేను వస్తాను.
ఆనవాయితీ అయింది సార్ అది.
దాన్ని అరికట్టడానికి నేను కృషి చేస్తాను.
అది ఆనవాయితీ అయిపోయింది అది.
ఆనవాతి ఆనవాతి విడిచిపెట్టాలా? ఆనవాతి అంటే నా సత్యవరకు ఆనవాతి ఎక్కువ ఎక్కువైతుంది.
సార్ చెప్పాడు కదా సార్, ఇప్పటివరకు ఎవరైనా వచ్చారా సార్ అట్లా ఏదైనా?
వచ్చినారా నాకు చెప్పినారా? లాస్ట్ టైం వచ్చినారు.
జరుగుతూనే ఉంది సార్, ఇది జరుగుతూనే ఉంది. ఇది ఇది వ్యాపారస్తులు మాకు ఇప్పుడు పాత వాళ్ళు ఉన్నారు, వాళ్ళు దాన్ని నేర్పించేసినారు.
కాదు కాదు
ఇది కంటిన్యూస్గా నేర్పించేసినారు ఇది.
కాదు బాబు,
ఇప్పుడు ఇప్పట్లో సార్ వచ్చి దాన్ని ఇప్పుడు ఆ, చేయాలని కాదు అది.
ఇప్పుడు కాదు.
కానీ టైం పట్టుకుంటుంది, దానికి ఒక సమయం పట్టుకుంటుంది సార్.
నేను నేను చెప్పింది
సార్ ఇన్స్ట్రక్షన్ కూడా
నా నేను చెప్పింది బాబు, నేను చెప్పింది కరెక్ట్. నేను ఇది నేను ఈ సంవత్సరం రాలేదు, ప్రతి సంవత్సరం వస్తున్నా, ప్రతి సంవత్సరం వ్యాపారస్తుగా తెలియజేస్తున్నా. లాస్ట్ టూ ఇయర్స్ మీరు యువకులు ఇట్లా మాట్లాడితే ఎట్లా బాబు?
ఇది కంటిన్యూస్ అయ్యింది సార్.
అరికట్టాలా?
ఇది అట్లా అయిపోయింది. ఇది మేము కొత్తగా వచ్చినాం మేము, అయింది, ఇది ఇట్లనే అయింది.
మీ ఇప్పుడు కరెక్ట్. మీ మీ కొత్తగా వచ్చిన ఒకటి ఏమన ఏమనుకోవద్దు, కొత్తగా వచ్చింది ఉంటే అది రాకూడదు రాజకీయము.
ఇది ఇప్పుడు ఒకరు బతకడానికి పది మంది వ్యాపారాలు నష్టం చేస్తున్నారు ఇక్కడ.
కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు ఏం చెప్పినారు, పార్థసారథి గారు అన్యాయాన్ని అరికడతా, అవినీతిని అరికడతానని చెప్తున్నాడు. చెప్తున్నాడా? ఎక్కడ అరికట్టినాడు? ఆయన చూసుకోలేదు. అన్యాయము
లేదు, అన్యాయం ఏం జరుగుతుంది సార్? అన్యాయం ఏం జరుగుతుంది
అన్యాయం కాదు, ఇక్కడ కాదు నేను చెప్తుంటేది. ఆయన చెప్పి ఏం చెప్తున్నా అంటే ఇది మామూలు అయిపోయింది, రూపాయి సంపాదించండి, పెద్ద పండుగ ఇది, అదే చెప్తున్నా.
సార్? ఇవాళ చిన్న డౌట్ నాకు, ఈ షాపులు అన్నీ వేసుకున్నారు కదా, వీళ్ళందరూ మున్సిపాలిటీకి కప్పం కట్టింటారు కదా,
చెప్పండి. అవును, కప్పం కాదు అది, అది వీళ్ళకు లైసెన్స్ హోల్డర్స్. వీళ్ళు వీళ్ళు ఫస్ట్ ఆర్డీఓ, ఇప్పుడు సబ్ కలెక్టర్ సబ్ కలెక్టర్ గారు లేరు కదా, ఇన్ఛార్జ్ నిన్న వచ్చినారు, ఆయన లేడు. వీళ్ళు త్రూ ఫస్ట్ వీళ్ళు ఎవరెవరు లైసెన్స్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళు రెవెన్యూ దగ్గర లెటర్స్ పెడితే త్రూ డిఎస్పీ దగ్గర పోతుంది. డిఎస్పీ గారు కూడా లీవ్ లో ఉన్నారు ఫార్టీ ఫైవ్ డేస్.
మున్సిపాలిటీ.
సార్ మున్సిపాలిటీది
కాదు చెప్తా, అన్ని చెప్తా. ఇప్పుడు ప్రాసెస్ ఇది. రెవెన్యూ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఎన్ని అప్లికేషన్ వచ్చి చూసుకుని వాళ్ళందరూ సమక్షంలో అందరిని కూర్చోబెట్టి చెప్తారు, కండిషన్స్ చెప్పి వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. అయిన తర్వాత వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు ఎందుకంటే గ్రౌండ్ మున్సిపాలిటీ ఇది, దానికి వాళ్ళ సరౌండింగ్ ఒక షాప్ త్రీ మీటర్స్ డిస్టెన్స్ ఉండాలి ఒక షాప్ పెట్టాలంటే. ఇది వాళ్ళు ఒకటి మీరు వాళ్ళు నాకు నాకు తెలిసినంత మాత్రం నాకు తెలిసినంత మాత్రాన ఇంతవరకు ఆ మున్సిపాలిటీ కానీ ఎక్కడ కానీ డబ్బులు కట్టింది అని నాకు నా దృష్టికి రాలేదు.
పదహారు డిస్టెన్స్ ఒక్కొక్క షాప్. ఇప్పుడు కట్టిన డబ్బులు కట్టిన ప్రతి షాప్ మున్సిపాలిటీ డబ్బులు కట్టినారు, టీపీఓ కట్టింటారు.
లేదు, నా నా దృష్టికి రాలేదు ఇంతవరకు. నేను కూడా
లైసెన్స్, పర్మిషన్ లైసెన్స్ ఎక్కడ వేసుకున్నారు?
మరి అంతే.
చలోనా
ఒకటినే బ్రదర్, నేను నేనేం చెప్తున్నా అంటే దాదాపు పదహైదు
కాదు సార్, నా డౌట్ మీరు ఇంకా మీరు చెప్తున్నారు వీళ్ళు మున్సిపాలిటీకి చలనాలు కట్టినారు వేసుకునే, బట్ బయట నుంచి మేము పాడుకున్నామని చెప్పేసి మళ్ళీ ఇంత ఐదు ఐదు వందలు వీళ్ళని పీడిస్తున్నారు లైసెన్స్ దారులు అంట.
ఎవరు వాళ్ళు చెప్పండి. ఇప్పుడు పదకొండు పన్నెండు షాపులు నేను తిరిగేదానికి ఎవరు అట్లా కంప్లైంట్ చేయలేదు చెప్ప చెప్పండి. ఎవరు కంప్లైంట్ చేశారు చెప్పండి. ఓనర్లు ఉన్నారు కదా, మీరు చెప్పండి, వచ్చి చెప్పండి. మళ్ళీ ధైర్యం చెప్తే కదా మాకు.
నేను నేనేమన్నా మున్సిపాలిటీకి కట్టినారు అమౌంట్, బట్ బయట రోడ్ల మీద మార్కెట్లో ఏమైనా షాపులు ఉంటే టెండర్ పడుకుంటారు కదా, ఆ టెండర్ దారులు వచ్చేసి మీరు ఇక్కడ ఈ షాపులు కూడా కట్టాలా అంటున్నారు, కట్టాలా అని అంటున్నారు.
కట్టినారు కట్టినారు లేదు కట్టే క్వశ్చన్ ఉండదు. నేను మళ్ళీ నేను కమిషనర్ దగ్గర మాట్లాడతానా, మీరు ఎవరికి మున్సిపాలిటీ వాళ్ళు
ఆల్రెడీ రోజు ఐదు ఐదు వందలు కట్టించుకున్నారంట.
ఏం బాబు కట్టించుకున్నారా? అయిపోయినా అడుగుతా, అడుగు తప్పకుండా అడుగుతా.
నేను కట్టా, మిగిలిన షాపులు అడగండి, కట్టి కట్టొచ్చా?
అందరూ ఒకటే, ఒకరు కట్టేది ఒకరు కట్టలేదు కాదు.
మరి ఇది అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నారు.
అధికార పార్టీ, అపోజిషన్ పార్టీ, ఇంకొక పార్టీ నాకు నాకు రాజ రాజకీయంగా నేను ఒకటే చెప్తున్నా బ్రదర్, రాజకీయంగా ఇక్కడ వద్దు.
అధికార అధికార పార్టీ వ్యక్తి అధికార పార్టీ వ్యక్తి మీరు ఇప్పుడు ఆయన ఫోన్ చేసి మాట్లాడగలరా?
తప్పకుండా మాట్లాడతా,
ముజీ ముజీబన్న ఫోన్ చేసి అడగండి,
మాట్లాడతా, తప్పకుండా మాట్లాడతా. నాకేమో ఎవరి దగ్గర మా ఎమ్మెల్యే దగ్గర మాట్లాడడం మాట్లాడతా,
ఇట్లా ఆయన వసూలు చేస్తున్నారు ఏమనేది అడగండి, క్లారిటీ వస్తుంది కదా.
అడుగుతా అడుగుతా. రేపు మార్నింగ్ కమిషనర్ దగ్గర కూర్చుంటా, ఏమప్పా ఇలాంటి జరుగు అని చెప్పి చెప్తా. నువ్వు నేను చెప్పి ఎవరైనా చెప్తే కదా. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు
సో మీరు అధికారికంగా చేయండి సార్, అధికారికంగా చేయండి.
మున్సిపల్ కమిషనర్కి చెప్తే
లౌడ్ స్పీకర్.
ఇప్పుడు మీరు స్టార్ పర్మిషన్ ఇచ్చారు, దీపావళి శుభాకాంక్షలు అయిన తర్వాత వాళ్ళ తరపున వ్యాపారస్తుల తరపున మీకు హ్యాపీ దీపావళి. ఒకటి డిస్టర్బ్ చేస్తున్నా సండే మీరు ఊరికి పోయింటారు తాడిపత్రికో, అదే అదే దానికోసం ఇక్కడ ఒక కంప్లైంట్స్ వచ్చినాయి. మీ municipality Jhansi Lakshmibai market tender వేసిన వాళ్ళు ప్రతి షాపుకు ఐదు వందలు కలెక్షన్ చేస్తున్నారని మాకు వినకటి వచ్చింది. చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. దాని గురించి మీరు మీ అభిప్రాయం ఏం చెప్పండి మాకు.
సార్ సార్ చెప్పండి కమిషనర్ గారు. అదే అదే మీరు రేపు రేపు అమావాస్య ఉంది, మీరు దీపావళి పోయినారా, లీవ్ ఉందా వస్తున్నారా పొద్దున? కాదు కాదు, ఇప్పుడు ఝాన్సీలో టెండర్ వాళ్ళకు సంబంధం లేదు ఇది. ఎందుకంటే ఐదు వందల రూపాయలు కలెక్షన్ చేసేది ఫస్ట్ టైం నేను వింటున్నా, ఇంతవరకు లేదు ఇది ఆదంలో. ఆ కట్టాల్సిన అవసరం లేదు కదా. Thank you commissioner గారు. ఎందుకంటే చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు, ఇప్పుడు మనం మున్సిపాలిటీకి చలానా కట్టాము వాళ్ళకు మున్సిపల్ డాక్టర్ కమిషనర్ గారు
ఈ చలనా కట్టి వసూలు చేస్తాం.
అదే ఇప్పుడు చలానా కూడా ఇస్తున్నారు, ఐదు వందల రూపాయలు చలానా కూడా చూపిస్తున్నారు. దీనిపైన యాక్షన్ తీసుకోవాలా కమిషనర్ గారు, ఎందుకంటే ఇది పబ్లిక్ లో బాగా కాదు, ఇంతవరకు లేదు. ఇప్పుడు కొత్త కొత్తగా వస్తే కష్టము. నేను రేపు కలుస్తాను మిమ్మల్ని.
మూడు వందలు ఉంది కదా, మూడు సార్, దాంట్లో మూడు వందలు ఉంది కదా, ఐదు వందలు ఉంది.
Thank you thank you commissioner గారు.
ఐదు వందలు అడుగుతున్నారు, మూడు వందలే ఉంది.
మూడు వందలు అబ్బో తీస్ రూపాయలు అయితే టౌన్ మే మార్కెట్ స్థలాల్లో మూడు వందలు అంట, ఐదు వందలు డిమాండ్ చేస్తున్నారు. మూడు వందలు కాదు కూడా మూడు రూపాయలు కూడా ఇవ్వద్దండి. కమిషనర్ గారు కూడా చెప్పినా నేను మాట్లాడినా, రేపు కమిషనర్ గారు వస్తారు, దీనిపైన యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది. ఎవరైనా కానీ కొత్త కొత్త పద్ధతులు ఆదోళన పెట్టొద్దండి. కొత్త కొత్త పద్ధతులు పెట్టి దీన్ని కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నాది ఉంది నీది ఉంది అని కాదు, ఎవరు అందరూ సమానలే. ఆదోని పట్టణంలో దాదాపు రెండున్నర నుంచి మూడు లక్షల ప్రజల్లో ఏ ప్రభుత్వం ఉన్నా అందరూ సరిసామలే. మీరు ప్రభుత్వానికి యాంటీ పోవద్దండి, నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, దీని కలెక్షన్ రావద్దండి. నేను రేపు పొద్దున్న దీనిపైన కంప్లైంట్ చేస్తా సబ్ కలెక్టర్ గారు కానీ మున్సిపాలిటీ కమిషనర్. ఇది వచ్చి మున్సిపాలిటీ కమిషనర్ గారు ఇప్పుడు ఫోన్లో మాట్లాడడం జరిగింది. తప్పకుండా రేపు దీనిపైన యాక్షన్ తీసుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. సిండికేట్ అనేది ప్రజలపైన దోసుకుని తింటారు, నేను ఒప్పుకోను. Thank you sir, happy Deepavali, all the best. ఎప్పుడు వేసినా నీ వ్యాపారం నీకు అవుతుంది ఏమ్మా.
బోర్డే పేరు బోర్డే.
ఎప్పుడు ఏదైనా కానీ మీ ఆయన రెండు రోజులు మూడు రోజులు మొదట వారం పదహైదు రోజుల నుంచి తిరుగుతారు, పని చేసుకుంటారు. రాత్రి కాదు కమిషనర్ దగ్గర పోయి రాత్రి ఎనిమిది గంటల వరకు, ఎనిమిది గంటలకు ఫోన్ చేస్తావు. నేను ఎనిమిది గంటలు ఎక్కడ ఉంటాడు?
ఇలా ఇట్లే ఉండాలి, వెలుతురు ఉంది, లైట్ లైటింగ్ లైటింగ్.
వద్దులే ఇచ్చింది కదా, బాగా చేసుకో ఏమ్మా, రెండు రూపాయలు సంపాది, వద్దని లేదు. నేను నూటికి నూరు పర్సెంట్ సాయం చేసేవాడిని మా వ్యాపారస్తులకు. జనాలకి కాదు, జనాలకి అన్యాయం చేయొద్దండి, భారం వేయొద్దండి.
నువ్వు అడుగు, ఆమె ఇస్తుందంట తర్వాత కొత్తది కిట్ ఇస్తుందంట, కిట్ ఇస్తాను మళ్ళీ
నిన్న వచ్చిండే సార్ అక్క పాపం తిరుగుతూనే ఉంది నిన్న.
అడుగో టూ టౌన్ దగ్గర మళ్ళీ సాయంత్రం ఎనిమిది గంటలకు ఫోన్ చేసింది.
కాంట్రవర్సీ చేసి దగ్గర
వాళ్ళకి ఎవరు ఇప్పించినా అడగండి, నా నోట్లో నుంచి కాదు ఆయమ.
వచ్చారు సార్కి. మరి thanks చెప్పమ్మా.
Thanks వద్దమ్మా, బాగా చేసుకుని తినండి, రెండు రూపాయలు సంపాదించండి, జ్ఞాపకం పెట్టుకోండి. ఒకడు ఆదంలో ఉండే ప్రకాష్ అనేవాడు సాయం చేస్తుండానండి, అంతే అంతే, వేరేది ఏం అవసరం లేదు నాకు.
మాకు
అమ్మా, ఆ దే- ఆ దేవు ఆ దేవుడు ఆశ్రమం చేస్తాడు, బీదోళ్ళకి సాయం చేస్తాడు.
ఆ,
ఒకటే నేను కోరుకునేది. నేను నేను యాభై సంవత్సరం బీదోళ్ళ కోసం న్యాయం కోసం పోరాడుతున్నా, పోరాడతా సచ్చే వరకు, పోరా సచ్చే వరకు న్యాయం కోసం పోరాడుతా.
చేస్తున్నారు అది అది మెయిన్ అది
అదోళ్ళు ఏదన్నా ఉంది ఏమ్మా
కోరుతారు. ఆ,
కోపం తగ్గేది ఇప్పుడు.
ఓపిక తగలేదు, ఏదైతుంది కదప్పా.
ఏ, కోపంలే ఏం లేదు సార్.
ఆ కోపం తగ్గేది అంటే
ఎప్పటికీ మేము చూసినప్పటి నుంచి ఇంతే ఉన్నారు, ఇట్లే ఉన్నారు.
చాలా మంది ఆశీర్వాదం అందరికి వస్తుంది.
బాగుంది అది అందరికీ హెల్త్ ఉండదు కానీ ఇప్పుడు పెడుతున్నాము
Thank you. బాగా చేసుకుని తినండి అమ్మా. వేయండి వేయండి, స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి.
సరే.
ఎప్పుడు దాంట్లోనే ఉంది.
సార్.
కొన్ని
మాకు కొంచెం లేటుగా పర్మిషన్ వచ్చింది. మేము ముప్పై సంవత్సరాల నుండి చేసేవాళ్ళకి మాకు నిన్న మాకే షాప్ రాలేదు సార్. మాకు మేమంతా తిరిగినాము, మాకు షాప్ పర్మిషన్ కొంచెం లేట్ అయినందుకు మేము కలెక్టర్ మేడం ఫోన్ చేసినాము.
అంటే
ఆమె నుండి మేము తెప్పించినాము సార్.
అంటే
అన్న వచ్చి వచ్చి చేస్తానన్నారు పాపము, అన్న ఇంటికి పోయినారు.
మధ్య మధ్యాహ్నం కూడా ఇంటికి పోలేదు, ఇక్కడ బయట ఉన్నాను.
ఆ, కాదు ఈయన సారు ఉమ్.
అదే అదే మధ్యాహ్నం వన్ టౌన్ టూ టౌన్ దగ్గర టూ టౌన్ దగ్గర వచ్చింది. స్టేషన్లోకి వచ్చిన స్టేషన్ దగ్గర మాట్లాడే లోపల మాట్లాడినాము.
మాట్లాడినారు, అక్కడ కూర్చొని అన్ని మాట్లాడినారు, సిఐ దగ్గర మాట్లాడినారు, అన్ని చేసినారు, వెళ్ళిపోయినారు.
అయిన తర్వాత ఇక్కడ కమిషనర్ దగ్గర రాత్రి ఎనిమిది గంటలకు ఫోన్ చేసింది, కమిషనర్ వెళ్ళిపోయింది అని చెప్పింది.
అయినా నేను చేపిస్తా చేపిస్తా అన్నందుకు నేను ఫోన్లే చేపిస్తామన్నారా, చేయండి అన్నారు.
నేను నేను చెప్పండి, నేను మధ్యాహ్నం చెప్పిన ఫోన్ చేయండి అమ్మా, నేను వస్తానని చెప్పినాను. వచ్చింది కదమ్మా దేవుని దయ వల్ల
వచ్చింది అది
ఏ
చేసుకుని తినండి.
దేవుడు కాదు నీదే అన్న, దేవుడు అంటే దేవుడు
రకంగా ఏ రకంగా చూస్తారమ్మా మేడం మీరు?
ఏం వద్దు
తర్వాత అది.
దేవుడు లేకుండా మనం లేరు మునప్ప, ఒకటి చెప్తా.
అది కదా.
ఆయన కింద ఉన్నాము, ఆయన ఇచ్చిన ఆశీర్వాదంతో మనం సాయం చేస్తున్నాం, కానీ మా చేత కాదు.
ఆ, అన్న చేపిస్తారు. ఒకసారి మాది ఎంత ఇది బిల్లు వేసి ఇన్ని పట్టుకోయండి అన్న ఫోన్ చేస్తే బాబు అర్ధరాత్రిలో వచ్చినారు జీప్లో, ఎప్పుడు పదహైదు సంవత్సరాల ముందు.
అదే.
Let's blow away it all. 부서진 꿈과 상처, 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring all the miracles. 모두 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가련, 승리의 가련. Run to the end of the sky, yeah. Bring all the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Now we're breaking all the rules that don't need to become true. Paying a dip that made us settle we built up. 안 기다려 나는 different ass booze. Oh yeah, yeah, yeah. Ooh, ooh, ooh. Oh yeah, yeah, yeah. 새로운 바람이 불고 있어. Can you feel the Brand new wings. 감춰둔 나의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous light. 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Oh yeah, yeah, yeah. Ooh, ooh, ooh. Oh yeah, yeah, yeah.